ఒక కప్పుతో మనం అటుకులు తీసుకోవాలండి. ఇలా బాగా కాస్త మందంగా ఉండే అటుకులు తీసుకున్నాను. మీరు కావాలంటే పల్చటి అటుకులు కూడా తీసుకోవచ్చు. ఎర్ర అటుకులు ఉంటాయి కదండి, అవి కూడా తీసుకోవచ్చండి. కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకొని తీసుకోవాలి. నేనైతే కప్పుతో కొలుచుకొని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. వీలైనంత మెత్తగా ఇలా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో నీళ్ళు పోసుకొని పాలు తీసుకొని ఇలా బాగా ఫిల్టర్ చేసుకోవాలి. మిగిలింది కూడా మనం మళ్ళీ మిక్సీకి వేసుకొని పాలు తీసి ఉంచుకోవాలండి. నేనైతే అరచిప్ప తీసుకున్నానండి కొబ్బరి అనేది. ఇప్పుడు మనము ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే మనము కొలత తీసుకోవాలండి. పాలు 2.5 కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి ఒక కప్పు అటుకులకి. 2.5 కప్పు ఉందండి పాలు. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి అటుకుల మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ పాలల్లో మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఈ పాలల్లో చక్కగా నానిపోతుందండి అటుకుల మిశ్రమం అంతా కూడా. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని 2 కప్పులు బెల్లం వేసుకొని అరకప్పు నీళ్ళు పోసుకొని దీన్ని బాగా కరిగించుకోవాలండి. జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని ఒక ప్యాన్లోకి ఫిల్టర్ చేసుకొని తీసుకుందాము. ఇప్పుడు ఇందులో మనము అటుకులను నానబెట్టి ఉంచుకున్నాం కదండి పాలల్లో, కొబ్బరి పాలల్లో. ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. కొబ్బరి పాలల్లో బాగా నానిపోయిందండి సాఫ్ట్గా. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2-3 నిమిషాల పాటు కంటిన్యూగా ఇలా కలపాలండి, కాస్త దగ్గరకు వచ్చేంత వరకు. తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని బాగా ఇలా కలుపుతూ ఉండాలి. బాగా దగ్గరకు వచ్చేస్తుందండి. మనం బాగా చిక్కటి కొబ్బరి పాలు తీసుకున్నామంటే బాగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి, ప్యాన్కి అంటుకోకుండా వస్తుంది. ఒక్క చుక్క నెయ్యి కూడా అవసరం లేదండి. ఈ కొబ్బరి పాలతోనే మనకు ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. స్మెల్ అయితే గుమగుమలాడుతూ ఉంటుందండి. ఎంత బాగుంటుందో తెలుసా టేస్ట్ కూడా. చూడండి బాగా దగ్గరకు వచ్చేసింది, ఆయిల్ అంతా చక్కగా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక ఇలా బౌల్లోకి తీసేసుకోవాలండి. ట్రేలోకి కానీ బౌల్లోకి కానీ తీసేసుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చండి ఆ బౌల్కి. మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఇలా సరి చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఆరబెట్టుకోవాలండి. జస్ట్ ఒక 15 నిమిషాల్లో సెట్ అయిపోతుందండి. ఇప్పుడు ప్లేట్ పైన ఇలా ట్యాప్ చేసుకున్నామంటే చక్కగా వచ్చేసింది చూసారా. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా సరే ఈజీగా చేయొచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీటు. నచ్చిందా? అయితే వెంటనే ట్రై చేయండి. అలా స్టవ్తో పని లేకుండా ఈజీగా పాయసం ఎలా చేయాలో చూద్దామండి. దానికి ముందుగా ఒక కప్పు నేను అటుకులు తీసుకున్నానండి. ఒక బౌల్లోకి వేసుకొని ఇవి నీట్గా కడిగేసుకోవాలండి. ఇలా కాస్త మందంగా ఉండే అటుకులు తీసుకున్నాను. మీరు కావాలంటే పల్చటి అటుకులు కూడా తీసుకోవచ్చండి. నీళ్ళు పోసుకుని ఒక 3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి.
ఇప్పుడు ఈ నీళ్ళంతా కూడా వంపేసుకొని ఇలా డ్రైగా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం మంచి నీళ్ళు పోసుకోవాలి. బాగా అటుకులు మునిగేంత వరకు నీళ్ళు పోసి ఉంచుకోవాలి. వీటిని మినిమం అంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకున్నా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాము. నెక్స్ట్ మనము కొబ్బరి తీసుకోవాలండి. నేను అరచెప్ప తీసుకున్నాను కొబ్బరి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పైన నల్ల చెక్క అంతా తీసేసుకున్నానండి. మీరు కానీ నల్ల చెక్కతో కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా స్ట్రైనర్ పెట్టుకొని ఇందులో ఫిల్టర్ చేసుకోవాలండి. పాలంతా కొద్దిగా నీళ్ళు పోసుకోవాలండి, మరి ఎక్కువ పోయకండి. ఇదంతా కూడా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మరొకసారి ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు కూడా కొద్దిగానే నీళ్ళు పోసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా కొద్దిగా పోసుకొని మిక్సీ పట్టుకున్నారంటే చిక్కటి పాలు వస్తాయండి. ఇప్పుడు ఈ పిప్పినంతా కూడా మనం పక్కన పడేయకూడదండి, ఇది పక్కన ఉంచుకోవాలి. ఒకవేళ పాలు సరిపోకపోతే కూడా మళ్ళీ కూడా మనం కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకొని పాలు తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకొని ఇప్పుడు చూడండి, అటుకులు అనేది చాలా సాఫ్ట్గా అయ్యాయి. ఒక అరగంట సేపు నానబెట్టారంటే ఇలా సాఫ్ట్గా వస్తాయండి. ఇందులో నీళ్ళు లేకుండా మనం ఇలా డ్రైగా ఉంచుకోవాలి. ఒకవేళ నీళ్ళు ఉన్నట్లయితే కూడా బాగా వడకట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం అటుకుల్ని. ఇందులో 2 అరటిపండ్లు వేసుకోవాలండి. మీరు ఎంత తీసుకుంటారో అటుకులు దాన్ని బట్టి మీరు అరటిపండ్లు ఎక్కువ తక్కువ అని తీసుకోవాల్సి వస్తుంది. బాగా పండుగుండే అరటిపండ్లు తీసుకోవాలండి. ఇలా చేత్తో మెదుపుకొని తీసుకోవాలి, చాకుతో కట్ చేయకండి. చాకుతో కట్ చేస్తే టేస్ట్ బాగుండదు, అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోతుందండి త్వరగా అరటిపండు. మీకు అరటిపండు ఏది నచ్చితే అది తీసుకోవచ్చండి. ఇప్పుడు మనము స్వీట్ ఎంత కావాలో అంత బెల్లం తీసుకోవాలి. ఇలా తురుముకొని తీసుకుంటే బెల్లం త్వరగా కరిగిపోతుందండి. ఒకవేళ ఇసుకున్నట్లయితే కూడా మీరు కొబ్బరి మిక్సీకి పడతారు కదండి, అందులో కూడా బెల్లం వేసుకుని కూడా మనం ఫిల్టర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇలాచీ పొడి కూడా లేనట్లయితే కూడా మీరు ఇలాచీ కూడా కొబ్బరిలోనే వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా మనం కొబ్బరి పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ బెల్లం అంతా చక్కగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ మొత్తం కూడా ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఇది మనము బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, అలాగే ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఇంకాస్త కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. ఎంత కొబ్బరి పాలు పడితే అన్ని పోసుకోవాలండి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న బాదాం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అటుకులు కాస్త ఎక్కువ పాలు పీల్చుకుంటుంది కాబట్టి చూసుకుంటూ మనం కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగుంటే సరిపోతుంది. మీకు ఇంకా కాస్త పల్చగా కావాలన్నట్లయితే కూడా ఇంకాస్త కొబ్బరి పాలు యాడ్ చేసుకోవచ్చండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి చాలా మంచిదండి హెల్త్కి. ఇందులో మనం కొబ్బరి పాలు, బెల్లము, అలాగే బాదాం, జీడిపప్పు అన్నీ కూడా వేసాం కాబట్టి రుచి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా హెల్త్కి మంచిదండి. ఇంట్లో ఒకసారి చేసి చూడండి, ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకొని తింటారండి మిమ్మల్ని, అంత బాగుంటుంది. బియ్యంతో కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి ముందుగా మనము ఒక గ్లాసు పెసరపప్పు గిన్నెలో వేసుకొని నీట్గా కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టి ఉంచారనుకోండి, చక్కగా పప్పు త్వరగా ఉడికిపోతుందండి. నేను ఆల్రెడీ కడిగి ఉంచాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా మనము ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో జీడిపప్పును వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులో ఎండు ద్రాక్ష కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. కాస్త కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఏ గ్లాస్తో అయితే మనము పెసరపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాసులు ఫుల్గా అటుకులు తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. నెయ్యిలో మంచి సువాసన వచ్చేంత వరకు, కాస్త కలర్ చేంజ్ అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఇవి వేగేలోపు చూడండి పెసరపప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి, మరి మెత్తగా ఉంటే బాగోదు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇప్పుడు వేగిన ఈ అటుకుల్లోకి పోసేసుకోవాలి పెసరపప్పుని. చాలా ఈజీగా అయిపోతుందండి. మనకు మామూలుగా స్వీట్ పొంగల్ చేయాలంటే కాస్త టైం తీసుకుంటుంది కదా, ఇలా అటుకులతో చేయండి, చాలా అంటే చాలా త్వరగా చేసేసుకోవచ్చు అండి. ఇదంతా కాస్త దగ్గరకు వచ్చేంత ఉడికించుకున్న తర్వాత మనకు స్వీట్ ఎంత కావాలో అంత బెల్లం వేసుకొని, అలాగే కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని, ఇందులో నేను పాలు పౌడర్ వేస్తున్నానండి. మిల్క్ పౌడర్ 4 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీరు కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చండి, కానీ పాలు పౌడర్ వేసి చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేశారంటే. ఇదంతా కాస్త బెల్లం కరిగి కాస్త దగ్గరకు వచ్చేంతవరకు ఇలా కలుపుకోవాలి. చూడండి చక్కగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. బెల్లంతో చేసేటప్పుడు ఏ స్వీట్ అయినా సరే అండి, కొద్దిగా సాల్ట్ వేసారంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలి. చూడండి ఇలా కాస్త లూజ్గానే ఉండాలండి. ఎక్కువ టైట్గా ఉందనుకోండి, ఇది అటుకులు కాబట్టి కాస్త వాటర్ ఎక్కువ పీల్చుకుంటుందండి. కాబట్టి ఇలా లూజ్గా ఉండేటట్లే చూసుకోవాలి. ఇలా కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ద్రాక్ష అలాగే జీడిపప్పును కూడా వేసేసుకొని ఇందులో మరి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే ఎక్కువ నెయ్యి కూడా వేసుకోవచ్చు. స్వీట్ పొంగల్ అంటే నెయ్యి ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి టేస్టు. ఇదంతా ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి, జీడిపప్పు అన్నీ కలిసేలాగా. ఎప్పుడు మనం బియ్యంతోనే చేస్తాం కదా స్వీట్ పొంగల్, అలా కాకుండా ఇలా కొత్తగా అటుకులతో ట్రై చేయండి. అలాగే పాల పౌడర్ కూడా వేసి చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? అయితే మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఫటాఫట్ ఈ స్వీట్ పొంగల్ చేసుకొని తిన్న తర్వాత టేస్ట్ ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇంత మంచి రెసిపీకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.